సీఎం జగన్ పై దాడి కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. దాడి జరిగిన సింగ్ నగర్ వివేకానంద స్కూల్ పరిసరాలను డ్రోన్ తో వీడియో రికార్డ్ చేశారు. ఎక్కడి నుంచి దాడి జరిగింది, నిందితులు ఎటు పారిపోయారు అనే దానిపై ప్రత్యేక బృందాలతో దర్యాప్తు చేస్తున్నారు. పోలీసుల దర్యాప్తుకు సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ TV9 correspondent Kranti అందిస్తారు.
సీఎం జగన్ పై దాడి జరిగిన ఘటనా స్థలంలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ప్రజెంట్ మనం ఇక్కడే ఉన్నాము. చూస్తే కనుక మొత్తం నిన్న దాడి ఘటనకు సంబంధించి అర్ధరాత్రి కావడంతో దీనికి సంబంధించి చీకట్లో ఉన్నటువంటి విజువల్స్ తో పాటు డే టైంలో మొత్తం స్కూల్ పైన అనుమానం ఉన్న నేపథ్యంలో సీసీ కెమెరాలు కొన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేసినప్పటికీ కూడా డే టైంలో ఏరియల్ వ్యూస్ మొత్తం కూడా డ్రోన్స్ తో రికార్డ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం చూడొచ్చు మొత్తం ఆ డ్రోన్ కెమెరాతో ఇక్కడ ఏదైతే అనుమానం ఉన్నటువంటి ప్లేస్ గుడి దగ్గర కానీ అండ్ అలాగే స్కూల్ విండోస్ దగ్గర మొత్తం కూడా రికార్డ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు క్లియర్ గా డ్రోన్ లో కనిపిస్తుంది. ఇప్పటికే పోలీసులు దీనికి సంబంధించి ఇంటర్నల్ గా లోపల స్కూల్ లోపల ఉన్నటువంటి సీసీ కెమెరాలకు సంబంధించి హార్డ్ డిస్క్లు మొత్తం కూడా రాత్రి తీసుకుని వెళ్ళి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక ఇప్పుడు డే టైంలో కూడా విజువల్స్ మొత్తం కూడా సేకరిస్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించి కూడా మనం చూడొచ్చు, కింద ఆపరేట్ చేస్తూ దీనికి సంబంధించినటువంటి ఏరియల్ వ్యూ స్కూల్ తో పాటు స్కూల్ పక్కన ఉన్నటువంటి గ్రౌండ్ అలాగే చుట్టూరు ఉన్నటువంటి పరిస్థితుల్ని మొత్తం రికార్డ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాత్రి డాగ్ స్క్వాడ్ అండ్ అలాగే వేలి ముద్రలు కూడా సేకరించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఓవరాల్ గా ఇప్పటికే దీనిపైన పూర్తి స్థాయిలో అధికారులకు ఆదేశాలు అందిన నేపథ్యంలో సాయంత్రం లోపు దీనికి సంబంధించి ఓవరాల్ రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంది. ముఖ్యంగా దీనికి సంబంధించి ఎవరు ఈ యొక్క దాడికి పాల్పడ్డారు, ఘటనా స్థలంలో అనుమానితులు ఎవరెవరు ఉన్నారు అనే దానికి సంబంధించి కూడా మొత్తం చెక్ చేస్తున్నారు. మనం ఇక్కడ డ్రోన్స్ లో విజువల్ మొత్తం కూడా కెమెరాలో రికార్డ్ అవుతున్నాయి, మనకి చూడొచ్చు. ఇక్కడ ఏదైతే మనం ఇక్కడ చూస్తున్నామో పైనుంచి ఈ యొక్క స్కూల్ కి పక్కనే ఇది గుడికి స్కూల్ కి మధ్యలో ఉన్నటువంటి ఒక బాత్రూమ్ లాగా మనకు క్లియర్ గా కనిపిస్తోంది. సో వీటిని ఫొటోస్ కూడా తీస్తున్నారు. మనం డ్రోన్ విజువల్స్ కింద ఉన్నటువంటి ట్యాబ్ లో చూస్తున్నాము. సో ఏరియల్ వ్యూ లో మనం చూస్తే కనుక స్కూల్ అండ్ అలాగే గోడ, ఈ యొక్క రోడ్ ఏదైతే సీఎం జగన్ ఉన్నటువంటి రోడ్డుకి సంబంధించి 10 నుంచి 15 మీటర్ల డిస్టెన్స్ మాత్రమే ఉంది. పక్కనే ఉన్నటువంటి గుడి అండ్ అలాగే స్కూల్ కిటికీలకు సంబంధించి కూడా మొత్తం విజువల్స్ లో మనం చూస్తున్నాము. సో దీనికి సంబంధించి కూడా పోలీసులు ఇప్పటికే మొత్తం ఎవిడెన్స్ ఏదైతే చుట్టుపక్కల ఉన్నటువంటి సీసీ కెమెరాలు అన్ని చోట్ల నుంచి కూడా ఎవిడెన్స్ కూడా సేకరించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. దాడికి సంబంధించి విచారణలో భాగంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సురేంద్రతో క్రాంతి, TV9 Vijayawada నుంచి.